అందరికీ నమస్కారం అండి. ఏం చేస్తున్నారు? నిన్న రాత్రే కదా పలకరించాను, 24 గంటలు కూడా అవ్వలేదు అనుకుంటున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నాకు విచిత్రమైన ఆలోచన వచ్చిందండి. సరే, అందరూ రోజు డైలీ వ్లాగ్స్ పెడతారు కదా, ఈరోజు పెట్టి చూద్దాము, అసలు ఈ రోజంతా నేనేమైనా ప్రొడక్టివ్గా ఉన్నానా లేదా అని ఉదయం 9:30 దాటాక ఐడియా వచ్చిందండి. అప్పటి నుంచి రికార్డ్ చేయడం మొదలుపెట్టాను. ముందే కూరగాయలు అవి శుభ్రం చేసుకున్నాను. అయితే ఏంటంటే కొన్ని నేను మాట్లాడిన మాటలు కూడా సరదాగా వీడియో తీసుకుంటూ రికార్డ్ చేశానన్నమాట. ఇవేంటంటే సన్నావాలండి, పోయినాడా తెచ్చినవి. ఆ సన్నావాలు ఎండపెట్టి నిన్న 2 మామిడికాయలు తీసుకొచ్చాను, 50కి 2. అవి ముక్కలు వేద్దాంలే కొంచెం ఇన్స్టెంట్గా, అసలు మరీ ఏమీ ఆవకాయ లేదు అనుకున్నాను. సరే మరి చేతులు సహకరిస్తాయో లేదో ముక్కలు తరగడానికి చూడాలి. ఇప్పుడు ఇంకా పర్వాలేదండి, టెంక కట్టవు కదా, జీడే కదా, తరగచ్చు. నిన్న డస్ట్బిన్ ఇచ్చాక ఇదంతా కడిగి, బయట డస్ట్బిన్ అనమాట ఇది, కడిగి ఇక్కడ పెట్టానండి ఎండలో. ఈరోజు ఉదయం మా శంకరమ్మ ఆ డస్ట్బిన్ అక్కడే ఉండాలనుకొని నేను పెట్టానేమో అనుకొని చక్కగా పద్ధతిగా పొందిగ్గా అక్కడే ఉంచి పక్క నుంచి తుడుచుకుని వెళ్ళిపోయింది. అదేంటంటే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను కదా, తనకున్న పని తినకున్నా తప్పదని. ఇది రేపు కూడా ఈ డస్ట్బిన్ అక్కడే ఉంటుందండల్లో అసలు ఏమాత్రం ఆశ్చర్యం లేదు. అందుకే నేనే తీసి మెట్ల కింద పెట్టానమాట. ఇక్కడ ఏంటంటే బయట చూశారు కదా, పెద్ద మొక్కల కోసం కట్టించిన గోలెల్లాడిది గట్టులాడిది ఉందని, ఏమైనా ఆకులు అవి ఉంటే అందులో పోసేస్తుంది. అంటే ఆ మధ్య బయట వేప చెట్టు విపరీతంగా రాలేది, అందుకని ఎంతకని ఎత్తి పోస్తానులే అందులో పోసే శంకరమ్మ, పోనీ అలా ఉండిపోతే ఎరువులైనా ఉపయోగపడుతుంది మట్టి వేసుకున్నప్పుడు అన్నాను. మొత్తానికి అదే పని చేస్తుంది. చూసారా, చక్కగా నేను ఆ గరిటకున్న పెరుగు అలాగే ఎందుకు బయటపడేయాలని చెప్పి ఆ గరిటని దాని నుంచి చక్కగా పెరుగంతా ఊడ్చి ముఖానికి మెడకి రాసుకుంటున్నాను.
Hello hello, good morning.
అయితే ఇది నిజంగా సౌందర్య పోషణ లేదా కాదా అన్నది వేరే విషయం, కానీ పువ్వులు అతని అరుపు వినిపించింది అనమాట. అతను వచ్చేస్తే నేను స్నానానికి వెళ్తే ఈ లోపల వచ్చి వెళ్ళిపోతాడేమో అని అంతవరకు ఇలాగా ఏదో టైంని సద్వినియోగం చేస్తున్నాను.
బాబు ఉండండి వస్తున్నా. ఎంత కనగా వినిపించింది మీ అటుపక్క అరుపు. ఇక్కడికి వచ్చారు అరగంట అయింది.
తిరిగి రావాలమ్మా అక్కని.
అదే అదే ఇంకా చూసి ఇప్పుడే స్నానానికి వెళ్దాం అనుకుంటున్నాను.
20 అమ్మా.
ఇవి 20, అవి 20 వేయండి.
ఆ మధ్య ఒక 4-5 నెలల కిందట నేను ఒక పని చేశానండి. ఇప్పుడు ఏంటంటే నేను అద్దంలో చూపిస్తూ చెప్తాను. ఏంటంటే నాకు కుడి చెంప మీద కంటికి పక్కగా ఒక చిన్న వాట్ ఉండేదనమాట. అదే స్కిన్ ట్యాగ్స్ అంటున్నారు కదా ఇప్పుడు, కుడివైపు అనమాట, ఈ కుడి కంటి కిందకి. అది చిన్నప్పుడు ఇలా ఒక సూత్తో పొడిచినట్టు ఉండేది నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి. అది నాతో పాటు పెరిగి పెద్దదైంది. ఇది కాదు ఇప్పుడు చూపిస్తున్నది కాదు. అయితే అది నేను పార్లర్కి ఐబ్రోస్కి వెళ్తే స్వాతి అనేది అనమాట, తీయించుకోవచ్చు కదా అని. అమ్మో కంటి దగ్గరగా నాకు చాలా భయం స్వాతి, నేను అస్సలు తీయించుకోను, ఇప్పుడు దానివల్ల నాకేం అందం అవసరం లేదు అని. అక్కడ ఒక బాగా అది పెద్దదైంది ఒకటి, దాని కింద చిన్నదైంది, అది తర్వాత వచ్చిందనమాట. అంటే స్కిన్ లూజ్ అవడం వల్ల, ఏజ్ వల్ల. అమ్మో వద్దు స్వాతి, కంటి దగ్గర నేను అస్సలు ఎక్స్పెరిమెంట్స్ చేయను అంటే నేనే తీసుకున్నాను, నా అంతటి నేను, నా కంటి దగ్గర ఉంది, ఇదిగో చూడండి ఇక్కడ అని చూపించింది అనమాట. అంటే నేను అప్పుడు కూడా ఆలోచించాను. తర్వాత ఏంటంటే ఏమి అవదని తను గ్యారంటీ ఇస్తే నేను తీయించుకున్నాను అనమాట. ఇప్పుడు పార్లర్స్ అన్నిట్లో కూడా తీస్తున్నారు కదా. తను ఏమందంటే ఏం లేదు, లోపల నుంచి ఏం లేదు, బయటకే ఉంది, చాలా ఈజీ, మీరు ఒక్క 1 మినిట్ నాకు టైం ఇస్తే తీసేస్తానంది. అలాగే తీసింది. అప్పుడు పెద్ద నొప్పి అనిపించలేదు, మంట అనిపించలేదు. కొంచెం క్యాండిడ్ అది పెట్టండి అని చెప్పిందనమాట. నాకు ఆ మచ్చ కూడా చాలా వేగరం తగ్గిపోయింది.
అయితే నాకు ఒకటి అర్థమైందండి, నిద్ర అన్నది మనిషికి ఎంత అవసరమో. ఆకలి మంచినీళ్ళతో అయినా ఒక్కసారైనా ఆ దప్పికి తీరగానే ఆకలి తీరని ఫీలింగ్ కూడా మనకు వస్తుంది. అయితే ఏంటంటే నేను గమనించింది, నిన్న రాత్రి నిద్ర పట్టేసరికి, అయితే ఈరోజు ఏదో కొండలు ఎత్తేసాను బండలు బాధేసాను అని చెప్పను, కానీ మామూలు రోజువారీ పనులు కూడా నాకు విసుగు లేకుండా ఉన్నాయన్నమాట. కొంచెం కూరగాయలు అవి తరిగి పెట్టుకున్నాను, చిక్కుడుకాయలు ఒలుచుకున్నాను, ఇంకా ఏంటంటే ఎండబెట్టవలసినవి ఎండబెట్టాను, చూశారు కదా. నృహరి ఆఫీస్కి వెళ్ళిపోయాడు, వాడు బ్లాక్ కాఫీ తాగాడు, స్నానం చేశాడు, సంధ్యావందనం చేసుకుని 9 కల్లా 9:10 అలా బయలుదేరిపోయాడు అనమాట. అంటే చెప్పాను కదా 6 గంటలు ఉండాలి కంపల్సరీ, అందుకని మళ్ళీ ఒక్కొక్కసారి 10, 10:30కే కాల్ స్టార్ట్ అయిపోతాయి. ఈ టైం బ్యాలెన్స్ చేసుకుని స్టార్ట్ అయ్యే టైంకి అక్కడ ఉండాలన్నట్టు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను స్నానం చేయడం, పూజ చేయడం, బట్టలు ఆరవేసుకోవడం, వంట చేయడం, ఇవన్నీ కూడా ఇంకా మిగిలిన పనులు అనమాట. అసలు ఎప్పుడు ఇలా అందరూ తీసుకుంటూ ఉంటారు కదా, నేను పెద్ద ఇష్టపడి ఇలా సెల్ఫీ వీడియోస్ కానీ ఏమైనా తీసుకోవడానికి స్టాండ్ పెట్టి తీసుకోవచ్చు. కాకపోతే ఆ స్టాండ్ అవి కూడా నాకు కరెక్ట్గా సెట్ అవ్వండి. గట్టు మీద పెట్టాలనుకోండి, గట్టు మీద స్టాండ్ పెట్టాలంటే నాకు మడి, వంట అవుతుండగా అక్కడ స్టాండ్ పెట్టను, దానికోసం వేరే ఉంచుకో అంటాడు నృహరి. చూడాలి మరి, ప్రస్తుతానికి ఇంతవరకు ఉన్నారు కదా. నాకు లక్షల్లో సబ్స్క్రైబర్స్ పెరిగిపోవాలని ఆశ కూడా లేదండి, ఉన్నవాళ్ళు కన్సిస్టెంట్గా వీడియోస్ చూస్తే చాలు అనుకుంటాను నేను.
ఇంకా పువ్వులు కూడా కొనేసాను, స్నానానికి వెళ్ళక తప్పదు. 10:15, 10 దాటింది, 10 దాటింది టైము. ఇంకా ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిన టైం వచ్చింది.
అయితే స్కిన్ ట్యాగ్స్ గురించి మాట్లాడుతున్నాను కదా, అది ఆ ఫస్ట్ తీయించుకున్నప్పుడు నాకైతే ఏమీ నొప్పి లేదు, మచ్చ కూడా చాలా ఎర్లీగా తగ్గిపోయింది. అందుకని నేను కొంచెం డేర్ చేశానమాట, సర్లే బాగుంది కదా అని. ఫస్ట్ టైం చెప్పాను, మా వాడు అన్నాడు, అమ్మ యాక్చువల్లీ డాక్టర్స్ చేత తీయించుకోవాలి అని. అంటే వీళ్ళు కూడా సర్టిఫైడే కదా అన్నాను నేను. ఏదైనా సరే వాడు అలా అన్నాడు అనమాట. ఏదైనా సరే ప్రతిదానికి ఉంటారు కదా వాళ్ళు, స్కిన్కి సంబంధించి అలా చేయించుకోవాలి అని. సరే నీ ఇష్టము అనేసాడు. తర్వాత నేను మళ్ళీ ఈ మధ్య డిసెంబర్ 3rd వీక్లో అండి, డిసెంబర్ 18th ఎప్పుడో ఫస్ట్ ఇప్పుడు చూపించాను కదా అద్దంలో, అది తీయించుకున్నానమాట. తీయించుకుంటే అది ఇప్పటి వరకు కూడా మచ్చపోలేదండి. ఒక 15 రోజుల క్రితం ఐబ్రోస్ కోసం అని వెళ్తే స్వాతిని అడిగాను, అంటే పింపుల్స్ లాగే అండి, టైం పడుతుంది, కొన్ని వెంటనే తగ్గిపోతాయి, కొన్ని టైం పడుతుంది అని. అయితే ఏంటంటే ఇంకా మరి ఫేస్ మీద ప్రస్తుతానికి ఏమీ లేవు. ఈ మధ్య నాకు బాగా కనిపించింది మాత్రం, కొంచెం ఎక్స్పోజ్ అయింది మాత్రం చిన్నప్పటి నుంచి నాతో పెరుగుతూ వచ్చిన స్కిన్ ట్యాగే అనమాట. అది తీయించాను, ఆ మచ్చలు పోయాయి, కొంచెం ఇది మాత్రం ఇంకా అలా ఉంది. ఎందుకు చెప్పానంటే ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పాను అంతే. ఇప్పుడు నిజంగా ఒక మంచి విషయమే చెప్తున్నానండి. ఏంటంటే మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా, నిన్న వీడియోలో చూశారు. అయితే ఏంటంటే నృహరి ఎప్పటి నుంచో అంటున్నాడు, అమ్మ ఒకసారి ప్రతిదానికి వైద్యం ఉంటుంది, వెళ్ళి చూపించుకోవాలి, మనకి ఖచ్చితంగా వెజిటేరియన్స్కి B12 deficiency ఖచ్చితంగా ఉంటుంది, అవి మనకి వెజిటేరియన్లో దొరికే పదార్థాలు తక్కువ, అవి కూడా మనం ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ పెరుగు తినాలి, నువ్వేమి తినకుండా నాకు ఇలా ఉంది అలా ఉందంటే ఎలాగా అనేవాడు. నేను డాక్టర్ కూడా అదే చెప్పారనమాట, ఎక్కువగా పెరుగు తినండి, వెజిటేరియన్సా అని అడిగారు. అవునండి అంటే ఎక్కువగా పెరుగు ఎక్కువగా తినండి, అంతకు మించి ఇంకోటి లేదు అంటే ఎక్కువే తింటానండి అంటే అలా అని కాదు, ఒక పూట ఖచ్చితంగా ఒక పెద్ద బౌల్తో తినండి అలా అని చెప్పారనమాట. అలాగే సన్ రైజ్కి ఎక్స్పోజ్ అవ్వండి అన్నారు. అంటే సర్కాడియన్ రిథమ్ అంటారు కదా, అంటే సూర్యగమనంతో పాటు మన జీవనం, మన రోజువారీ జీవితం గడవాలన్నమాట. సూర్యుడితో పాటు మొదలయ్యి అలాగే పనులు చేసుకుంటూ సూర్యాస్తమయానికి మనం తినడం కూడా కంప్లీట్ అయిపోవాలి. కానీ ఈ రోజుల్లో అలా అవుతుందండి, అసలు IT ప్రొఫెషనల్స్కి అస్సలు అవ్వదు. అంటే కొంచెం మిడిల్ ఏజ్డ్ నాలాంటి వాళ్ళకి, ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి కుదరచ్చేమో, కానీ 6:30 లోపు అంటే 7 లోపు తినేయాలన్నమాట. ఎలా తింటాం అది?
అయితే అలా అయితే ఈ లో లెవెల్స్, డిప్రెసివ్ లెవెల్స్ తగ్గుతాయని ఆవిడ అలా చెప్పినట్టున్నారు. పొద్దునపూట ఖచ్చితంగా వాకింగ్ కానీ ఏదో ఒక పని మీదైనా సరే సన్ రైజ్కి ఎక్స్పోజ్ అవ్వండి అన్నారు. అయితే మనకి మిట్ట మధ్యాహ్నం ఎండలోనే డి విటమిన్ లభిస్తుంది అంటారు, అంటే ఈ పరిశోధకులు. ఆ పరిశోధన వేరు, అవగాహన వేరు, వైద్యం వేరు కదా. అంటే నాకు లైఫ్ స్టైల్ సెట్ అవ్వాలని ఆవిడ అలా చెప్పుంటారని నేను అనుకుంటున్నాను. అయితే డి విటమిన్ కావాలంటే మాత్రం మిట్ట మధ్యాహ్నమే కూర్చోవాలండి ఖచ్చితంగా. మనం ఏం చేస్తాం, సాధారణంగా ఉదయాన్నే లేస్తాం, కానీ బయటికి వెళ్ళాం. ఇంట్లో పనులు పాచులు అన్నీ చేసుకొని మామూలుగా వంట అంతా అయ్యాక అయితే పూజ చేసుకుంటాం. పూజ అయ్యాక అప్పుడు ఇంకా ఎండ పొద్దెక్కిపోతుంది కదా, అప్పుడు టీవీ ముందు కూర్చుంటాం. అందరూ ఇలా అని చెప్పను, సాధారణంగా మధ్య వయసు వాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఇదే కదండి లైఫ్ స్టైల్. అయితే ఖచ్చితంగా మనకంటూ ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. పెరుగు ఎక్కువ తినండి, ఎవరైనా సరే అంత అలవాటు లేకపోయినా సరే మన కోసం మనం చేసుకునేది ఆడవాళ్ళు అంటే ఎవరైనా అంతే అనుకోండి, ఆడమగ భేదం చెప్పట్లేదు. మనకంటూ ప్రత్యేకమైన ఎంజాయ్మెంట్ అంటూ వేరే ఏం ఉండదు కదా. అందుకని ఆహారంలోనే ఆనందాన్ని వెతుక్కోవాలి. మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేవేమీ అంత రుచించవండి. సాధారణంగా ఒక పెద్ద బౌల్ నిండా పెరుగు తినమంటే ఎలా తింటాం? ఆగి ఆగి ఏదో 2 గ్లాసులు మజ్జిగ అయితే తాగగలం. అలా అయినా మంచిదే అనుకోండి, మజ్జిగ ఇంకా మంచిది. కాకపోతే కంపల్సరీ పెరుగు తినాలనే చెప్తారు డైటీషియన్స్ అయినా డాక్టర్స్ అయినా సరే. పెరుగు తినాలి మన కోసం మనం, ఓన్లీ ఇంటి పనే అనే కాకుండా ఖచ్చితంగా వ్యాయామానికి సమయం కేటాయించుకోవాలి. ఎన్ని పనులు మన కోసం మనం చెయ్యాలండి. కానీ ఇంటి కోసం అన్నీ చేసేసరికి మన వరకు వచ్చేసరికి ఓపిక ఉండదు. ఇదంతా మనం ఎప్పుడు గమనిస్తాం? 40 దాటే గమనిస్తాం. కానీ అప్పటికే ఇంకేంటంటే శరీరం మాట విననంతగా కొంచెం పెరిగిపోతుంది, లొంగిపోతుంది. సాధారణంగా ఎవరో అలా 20లో ఉన్నట్టే 40లోనూ ఉన్నారు అంటే చాలా అదృష్టవంతులు, వాళ్ళది బాడీ అలా సహకరిస్తోందన్నమాట. ఈ రోజుల్లో నిజానికి అందరికీ కొనుగోలు శక్తి పెరిగింది కాబట్టి మన కోసం కొంత పెరుగు ఎక్కువగా తోడు పెట్టుకోలేకపోం కదా, ఆ మాత్రం పెరుగు తినాలి. మధ్యతరగతి వాళ్ళు కూడా అన్నీ కొనేటట్టే ఉన్నారు ఇప్పుడు, పర్వాలేదు. పెరుగు తినాలి, పళ్ళు తినాలి, ఎక్కువ గ్రీన్స్ అండి, ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ అంటారు కదా, అవి ఎక్కువ తినాలి. దానివల్ల ఏంటంటే మనకి భవిష్యత్తులో క్యాన్సర్ ముప్పు అది కూడా తగ్గుతుంది. క్యాన్సర్ అన్నది అసలు ఎందుకు, ఎవరికి, ఎప్పుడు, ఎలా వస్తుందో అన్నది చెప్పలేని కంప్లైంట్. అలాంటి వాటి నుంచి కూడా మనం అన్నంతటి మనం రక్షించుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇంక వంటకైతే టమాటా పచ్చడి, చిక్కుడుకాయ వేపుడు చేశాను. తర్వాత ఈ చీర ఫస్ట్ వాష్ డ్రై వాష్ ఇచ్చానండి, సాఫ్ట్ పాలిష్ పెట్టమని చెప్పాను. తర్వాత ఇది ఒక 2-3 సార్లే కట్టుకున్నానని చెప్పి హ్యాండ్ వాష్ చేశాను. దీనికి ఏంటంటే ఫస్ట్ టైం కట్టుకున్నప్పుడే అడుగున అంచు చెప్పుకు తగిలిపోయి వచ్చేసింది. ఒక జానెడు మేర అనమాట. అంచు పోయింది. దానివల్ల ఏంటంటే ఫాల్ కూడా పోయింది. ఫాల్ తీశాను, తీసి ఏడాది పైన అయింది. చక్కగా నిన్న ఎప్పుడో ఫాల్ తెచ్చినట్టున్నాను. దీనికి ఫాల్ వేసి అప్పుడు ఇస్త్రీ చేయించాలి. ఆ అంచు పోయిన అంచు కూడా కొంచెం రిపేర్ చేసి ఫాల్ వేయాలి. ఎలా చేయాలో అర్థమవడం లేదు. మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.